ఈ కాలంలో ఉన్నది ఉన్నట్టు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వాళ్ళకన్నా సైలెంట్గా నవ్వుతూ మాట్లాడి వెనకాల గోతులు తీసే వాళ్ళకే సొసైటీ నెత్తిన పెట్టుకుంటుంది. మరీ ముఖ్యంగా అమ్మాయిలు గట్టిగా మాట్లాడినా, పాయింట్ టు పాయింట్ మాట్లాడినా, అమ్మో ఈ అమ్మాయితో మాట్లాడలేము రా స్వామి, మాట్లాడి గెలవలేమని పెద్ద పెద్ద ట్యాగులు ఇచ్చేస్తూ ఉంటారు. అదే సైలెంట్గా ఉంటూ సునామీలు సృష్టించే ఆడవాళ్ళకైతే చాలా మంచి వాళ్ళు, అయ్యో అసలు ఏం మాట్లాడరు, నోట్లో నాలుకే లేదంటారు. ఇలాంటి గొప్ప ఎక్స్పీరియన్స్ మీ లైఫ్లో ఒక్కరైనా ఫేస్ చేసే ఉంటారు. ఫేస్ చేస్తుంటే కన్ఫామ్గా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఏం చేస్తాం, కొన్నిసార్లు మనం తప్పేం లేకున్నా తలంచుకొని ఉండాల్సిన సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. నాకు తెలిసి సినిమాల్లో సీరియల్లో మాత్రమే అమ్మాయిలు ఏది మాట్లాడినా అబ్బా సూపర్, ఏం మాట్లాడిందిరా, భలే మాట్లాడిందిరా అని అనుకుంటా ఉంటారు కదా. బట్ రియల్ లైఫ్ సిచ్యువేషన్లో మాత్రం మన కోసం మనం ఫైట్ చేస్తే కానీ పెద్ద నోరేసుకుని పడిపోతా ఉంది అంటారు. ముఖ్యంగా అమ్మాయిలు కళ్ళున్న గుడ్డోల్లాగా, చెవులున్న చెవిటోల్లాగా, నోరున్న మోగోల్లాగా బ్రతికేస్తా ఉంటేనే సొసైటీ యాక్సెప్ట్ చేస్తుందేమో అనిపిస్తుంది.